నమస్తే, welcome to o ten T V. విలేకరుల ముసుగులో దందాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులు, యూనియన్ పేర్లతో కలిగిన విజిటింగ్ కార్డులు, ఊరి పేరు తెలియని ఛానల్స్, పత్రిక పేర్లు చెప్పుకొని వసూలు చేస్తున్న నకిలీ విలేకరులు. కొద్ది రోజులుగా పెచ్చులు ఇస్తున్న వీరి వసూల పర్వం. నాలుగు రోజుల క్రితం పెర్సుపల్లి గ్రామంలో ఓ కోళ్ల ఫారం యజమానిని బెదిరించి పదిహేడు వేల రూపాయలు వసూలు చేసిన ఇద్దరు విలేకరులు.
గురువారం రాత్రి మైలవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చేందుకు వచ్చిన కోళ్ల ఫారం యజమాని ఆ కేసులో మధ్యలో సయోధ్య కుదిరించి కేసు లేకుండా చేసిన వైనం ఎన్- ఎవరో పెద్ద మనిషి. ఎందుకంటే నకిలీలు బాస్గా వ్యవహరిస్తుంటే తనపై అనేక సందేహాలు ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. అలాంటి తప్పులు వేరే వారిని తప్పు అని చెప్పకుండా వాళ్లకు సహకరించడం ఏంటి? అంతేకాదు, జంగాలపల్లి గ్రామంలో ఓ వృద్ధురాలు ఏ పని చేసుకోలేని స్థితిలో చుట్టుపక్కల వారి నుంచి రేషన్ బియ్యాన్ని సేకరించి జీవన విధానం కొనసాగిస్తుంది. ఆమెను వారి కుటుంబ సభ్యులను సైతం బెదిరించి దౌర్జన్యంగా ఇంట్లోనికి ప్రవేశించి ఈ మూటలు ఏంటి, పోలీసులకు పట్టిస్తాం అని బెదిరించి అక్షరాల ఇరవై వేల రూపాయలు వారి వద్ద నుండి దండుకున్నారు. సాక్షాత్ ఎనిమిది వేల రూపాయలు ఫోన్ పే, పన్నెండు వేల రూపాయలు నగదును నకిలీల చేతికి అందజేసిన బాధితులు. ఇబ్రహీంపట్నంలో కూడా ఈ ఇద్దరు కేటుగాళ్లు అక్కడ ఓ ప్రెస్ క్లబ్ పేరు చెప్పి ఆల్ఫా హోటల్ సిబ్బంది వద్ద ఐదు వేలు దండుకున్నారు అంటూ, ప్రజలారా, ఇలాంటి నకిలీ వ్యక్తులను మిమ్మల్ని బెదిరిస్తే వెంటనే వారికి ఎవరు మీ పేరు చెప్తున్నారు వారికి పట్టించండి. బాధితుల ఫిర్యాదుతో స్టేషన్లో నమోదు వారిపై కేసు. ఇలాంటి నకిలీ కేటుగాళ్లను ప్రోత్సహించడం చాలా బాధాకరమని, ఇలాంటి వారి వల్ల నిజమైన పాత్రికేయులకి ఇబ్బంది కలుగుతుందని అనడంలో సందేహం లేదు.